అందరికీ నమస్కారం. సరే, దబ్బకాయ అసలు సిసలైన దబ్బకాయ ఇది. ఇది ఎంత బాగుందో. మామూలుగా దబ్బకాయలు రౌండ్గా దొరుకుతున్నాయి ఇప్పుడు, కానీ ఇది ఒరిజినల్ దబ్బకాయ. ఈ దబ్బకాయలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఉండేది విటమిన్ సి. సో అంటే ఈ దబ్బకాయ మనం పులిహోర చేసుకుంటాం, పచ్చడి పెడతాం, షర్బత్ చేసుకోవచ్చు, మూడు రకాలు. మన మామిడికాయ పచ్చడిలాగా, నిమ్మకాయ పచ్చడిలాగా దబ్బకాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడా. ఇది అంతే, నీరసం తగ్గిస్తుంది. విటమిన్ సి ఉండడం వల్ల రెసిస్టెన్స్ పెరిగి ఇప్పుడు మనకి అందరికీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే దగ్గులు, జలుబులు, తుమ్ములు, కఫాలు. అందరికీ ఇమ్యూనిటీ ప్రాబ్లం. మనకి వచ్చిన తర్వాత అందరికీ ఇమ్యూనిటీ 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 కొట్టుకోపోతున్నాం. అలా ఏంటంటే రెసిస్టెన్స్ పెంచడంలో దీన్ని మించింది లేదనమాట అండి. మనం ఈ సీజన్లో దబ్బకాయ రసం, షర్బత్ కానీ, నిమ్మకాయ రసం, నిమ్మకాయ నీళ్ళు ఎలా కలుపుకుంటాం, నిమ్మ సోడా ఎలా చేసుకుంటాం, అలాగే దబ్బకాయ రసంతో సోడా చేసుకోవచ్చు. అలాగే దబ్బకాయ పచ్చడి పెట్టుకుని నిల్వ పచ్చడి, దబ్బకాయ పచ్చడి రెండేళ్ళు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చడి పెట్టుకోవచ్చు, గింజలు తీసేసి ముక్కలు కోసి మనం నిమ్మకాయ పచ్చడిలాగా పెట్టేయడమే. అలా మనం దబ్బకాయ పులిహోర, పులిహోర చాలా బాగుంటుంది. దీంతో షర్బత్ ఎలా చేయాలంటే ఒక గ్లాసు రసం, ఓకే, రెండు గ్లాసులు బెల్లం, ఒక గ్లాసు నీళ్ళు వేసి మరగ నీళ్ళు రసం, గ్లాసు రసం, గ్లాసు నీళ్ళు, రెండు గ్లాసులు బెల్లం వేసి నెమ్మదిగా మరగబెట్టాలన్నమాట. బెల్లం వేసి అలా నెమ్మదిగా చిన్న మంట మీద మరిగితే అలా మరిగి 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 పాకం వస్తుంది అన్నమాట. అది మనం దాచుకుంటే ఒక టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఈ పాకం టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే గ్లాస్ నీళ్ళు, టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో టెన్ ఎంఎల్ కలుపుకుని తాగామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, ఆకలి పెరుగుద్ది, మోషన్ ప్రాబ్లం తగ్గుద్ది అనమాట. అలా మనం ఆ పాకాన్ని ఒక బాగా చేసుకుంటే, కరెక్ట్గా చేసుకుంటే ఒక మూడు నెలలు ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. అలాగే దబ్బకాయ పచ్చడి పెట్టుకోవచ్చు, పచ్చడి మాత్రం రెండు సంవత్సరాలు నిల్వ ఉంటుంది. ఓకే, ఏది తిన్నా సరే మనకి ఇమ్యూనిటీ పెరుగుద్ది, జలుబులు దగ్గులు కఫాలు పోతాయి, నీరసం తగ్గుద్ది. అలాగే దీనివల్ల దబ్బకాయలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. మెయిన్ అంటే ఇంకా ముఖ్యమైన ఉపయోగాలు ఏంటంటే ఈ దబ్బకాయ షర్బత్ కానీ పచ్చడి కానీ తీసుకుంటే బీపీ కంట్రోల్ ఉంటుంది, బీపీ రాదనమాట. బీపీ ఉన్నదా కంట్రోల్ అయిపోతుంది, బీపీ మాత్రం లేదు, వాడక్కర్లేదు మనం. ఇంకా ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే అందరికీ పెద్ద ప్రాబ్లం ఆడవారికి గర్భాశయ క్యాన్సర్ ప్రాబ్లం. ఈ దబ్బకాయ పచ్చడి కానీ తింటే అసలు గర్భాశయ క్యాన్సర్ రాకుండా ఉంటాయి. మామూలుగా వచ్చిన వాళ్ళు కూడా ఈ దబ్బకాయ పచ్చడి కానీ, దబ్బకాయ షర్బత్ కానీ, అలాగే దబ్బకాయతో పులిహోరలు కానీ ఏదో ఒకలా దబ్బకాయ ఈ సీజన్లో దబ్బకాయ కరెక్ట్గా వాడుకుంటే మనం ఆ గర్భాశయ క్యాన్సర్ నుంచి బయటపడతాం. మనం ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా సరే మనకి ఇది ఇంకా సపోర్ట్ చేసి రికరెన్స్ రాకుండా ఆపుద్ది అనమాట. మామూలుగా అసలు క్యాన్సర్ టెండెన్సీ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందనుకోండి, మీకు వస్తాను భయం ఉందనుకోండి, చక్కగా సీజన్లో దబ్బకాయ పచ్చడి పెట్టుకుని ఏదో అలా దబ్బకాయ షర్బత్ ఈ సీజన్లో ఒక నెల రెండు నెలలు తీసుకున్నారనుకోండి, ప్రివెంటివ్ క్యాన్సర్ అన్నమాట. అంటే గర్భాశయ క్యాన్సర్ ఇక రాదు. ఓకే, అలా ఏంటంటే మనం రాకుండా మీరు ముందే ఇది చేసుకోవచ్చు మేడం. రాకుండా మనకి ఏవో అవి ఇవి చేసుకుంటున్నాం, ఏం అక్కర్లేకుండా నేచురల్గా సహజ సిద్ధంగా దబ్బకాయని మనం ఉపయోగించుకుంటే గర్భాశయ క్యాన్సర్ నుంచి బయటపడతాం. ఇది ఎలక్కాయ. మామూలుగా మనం ఎలక్కాయలు వినాయక చవితికి పాలలు కడతాం, పచ్చి ఎలక్కాయలు. పచ్చి ఎలక్కాయ పచ్చడి చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అది తింటే వాంతులు అలాంటివి తగ్గుతాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది. పచ్చి ఎలక్కాయ పచ్చడి చేసుకోవచ్చు. ఇక ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్ సంక్రాంతికి ఎలక్కాయలు ముగ్గుతాయి. వెలగ పండు, వెలగ పండు విశేషం ఏంటంటే ఎక్కిళ్ళు వస్తాయి అనుకోండి, కొంచెం షర్బత్లో తాగితే తగ్గిపోతాయి. వాంతులు అవుతుంది అనుకోండి, కొంచెం ఈ షర్బత్ చేసి ఉంచుకోవచ్చు ఇళ్ళలో, అయితే పచ్చడి చేసి ఉంచుకోవచ్చు. అది తిన్నారనుకోండి వెంటనే ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. రెండు, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది బాగా దీనివల్ల. అలాగే లివరు, గాల్ బ్లాడర్, అంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ అవి అంటాం కదా, యాక్చువల్గా పచ్చడి తింటే స్టోన్స్ రాకుండా ఉంటాయన్నమాట. అలాగే లివర్ క్లీన్ అవుతుంది బాగా. ఇంకా ముఖ్యంగా ఏంటంటే స్పెర్మ్ కౌంట్ బాగా పెరుగుతుంది అనమాట అండి. అందుకే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు సింపుల్గా వెలక్కాయ పచ్చడి చేసేవారు. వెలక్కాయ వెలకపండు పచ్చడి, వెలక్కాయ పచ్చడి వేరు, అది ఎప్పటికప్పుడు తినేసేది. వెలగపండు పచ్చడి ఓ సంవత్సరం ఉంటుంది, బెల్లం వేసి పెడతారన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, జాములా ఉంటుంది. అది మజ్జిగన్నంలో తినేవారు అనమాట అండి. ఆ తినడం వల్ల ఏంటంటే ఈ మనకి రకరకాల సమస్యలు పోయి, అలాగే జెంట్స్కి అయితే ఆ కౌంట్ బాగా ఇంప్రూవ్ అయ్యేది అనమాట అండి. సంతానం ప్రాబ్లం ఎవరికి ఉండేది కాదు. ఇప్పుడు అందరికీ ఎక్కువ మందికి మనకు పెద్ద ప్రాబ్లం అది ఇన్ఫెర్టిలిటీ, కౌంటు ఇబ్బందులు, మొటిలిటీ సరిగ్గా లేకపోవడం, ఇలాంటి చాలా టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇబ్బందులు. అంటే ఇది ఈ వెలక్కాయ పచ్చడి తింటే టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. పచ్చడి చాలా సింపుల్ చేసుకోవడం, బెల్లం పాకం పట్టేసి అందులో ఈ పండు గుజ్జు వేసి పాకం పట్టేసి అనుకోండి అయిపోతుంది. అది సంవత్సరం ఉంటుంది నిల్వ. మన మజ్జిగంలో స్పూను తినేయడం జాములాగా చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. అలాగే అదే పచ్చడి మనం పెట్టుకుంటే వాంతులు అయినప్పుడు, ఎక్కిళ్ళు వస్తున్నప్పుడు తినచ్చు అనమాట. అలాగే డైజెషన్ బాగా అవుతుంది. మోషన్ అవ్వట్లేదు అనుకోండి, రాత్రిలో చెంచా తిని కొంచెం వేడి నీళ్ళు తాగితే పొద్దున్న ఫ్రీ మోషన్ అయిపోద్ది. అలా వెలగపండులో ఇన్ని రకాలు ఉన్నాయి ఉపయోగం. ఓకే, నమస్కారం.
నమస్తే అండి, మేము మలికిపురం నుంచి వచ్చామండి. మేము health ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి. మేము ఇక్కడికి మూడు నెలల నుంచి వస్తున్నామండి. మాకు చాలా బాగుందండి. ఇక్కడ మందు వాడిన తర్వాత బాగా కవర్ అయిందండి. ఈ నెల నేను పది మందిని తీసుకొచ్చానండి.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్, ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
డాక్టర్ గారి డీటెయిల్స్ నాకు యూట్యూబ్ ద్వారా తెలిసింది. తెలిసి నాకు క్లియర్గా ఈయన ఆటిజం ట్రీట్మెంట్ చేస్తారా అని తెలియదు. బట్ ఒక చిన్న హోప్తో వచ్చాను వర్మ గారి దగ్గరికి. ఈయన ఆటిజం అని కూడా మాకు తెలీదు. సో చూపిద్దామన్నట్టు వచ్చా. బట్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది నవంబర్లో. First treatment first first month three months వాడమని చెప్పారు, ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నారు. ఫస్ట్ మంత్ మేము వాడి చూసాము, బెటర్మెంట్ బెటర్మెంట్ అయితే ఉంది. అంతకుముందు నిద్రపోయేవాడు కాదు, అంతగా యాక్టివ్గా ఉండేవాడు కాదు. మందు వాడడం వల్ల కొంచెం మాకైతే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్, లాస్ట్ మంత్ వచ్చాము, మళ్ళీ ఈ మంత్ చెప్పాను ఇంప్రూవ్మెంట్ గురించి. సంతోషపడ్డారు వర్మ గారు, కంటిన్యూ చేయమన్నారు. మా మెడిసిన్ చేంజ్ చేశారు.